నందమూరి నటసింహం బాలకృష్ణ వరుస సక్సెస్లతో ఫుల్ జోష్లో ఉన్నారు. ఎప్పటికప్పుడు కొత్త రికార్డులు సృష్టిస్తూ దూసుకుపోతున్నారు. ఆయన నటించిన అఖండ సూపర్ హిట్ అయింది. ఇప్పుడు ఆ సినిమాకు సీక్వెల్గా తెరకెక్కుతోన్న akhanda 2 తాండవం సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఈ మూవీ త్వరలో విడుదలకు సిద్ధమవుతోంది. ఇదిలా ఉంటే బోయపాటి శ్రీను బాలయ్య కాంబినేషన్ అంటేనే అది హిట్ కాంబినేషన్. వీరిద్దరి కలయికలో గతంలో వచ్చిన మూడు సినిమాలు బ్లాక్ బస్టర్స్గా నిలిచాయి. ఇప్పుడు అదే కాంబినేషన్లో నాలుగవ సినిమాగా వస్తున్న అఖండ టూపై ఎక్స్పెక్టేషన్స్ ఆకాశాన్ని అంటుతున్నాయి. దీంతో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బాలయ్య కెరీర్లోనే రికార్డు క్రియేట్ చేస్తుందని అటు ట్రేడ్ వర్గాలు, ఇటు ఆడియన్స్, ఫ్యాన్స్ నమ్మకంగా ఉన్నారు. ఇక akhanda 2 సినిమాను భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు నిర్మాత. బాలయ్య కెరీర్లోనే ఇప్పటి వరకు చేసిన అన్ని చిత్రాలను మించి ఈ సినిమాకు అత్యధికంగా ఖర్చు చేస్తున్నారని సమాచారం. ఈ ప్రాజెక్టు కోసం మేకర్స్ నూట ఎనభై ఐదు నుంచి రెండు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టినట్టు తెలుస్తోంది. పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమాను ప్రమోట్ చేసి అదే స్థాయిలో విడుదల చేసేందుకు కూడా గట్టి ప్లాన్స్ వేశారు మేకర్స్. అయితే ఇప్పటికే నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారానే ఈ సినిమా మంచి రెవెన్యూ సాధించిందని ఇండస్ట్రీ వర్గాల సమాచారం. ఇక శాటిలైట్ హక్కులు, ఓటీటీ రైట్స్, ఆడియో రైట్స్ ద్వారా మేకర్స్కు సాలిడ్ రికవరీ ఖాయమంటున్నారు. అలాగే థియేట్రికల్ బిజినెస్లో కూడా అఖండ టూకి భారీ డిమాండ్ ఉందని ట్రేడ్ టాక్. బాలయ్య కెరీర్లో ఇది అతిపెద్ద బడ్జెట్ సినిమా కావడంతో ఆయన image, Boyapati mark action, Akhanda brand కలిసొస్తే రికార్డులు తప్పక సొంతం చేస్తుందని అందరూ నమ్ముతున్నారు. ఇప్పటి వరకు విడుదలైన పోస్టర్లు, గ్లింప్స్ చూసి ఫ్యాన్స్ ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారు. మాస్ ఆడియన్స్కు కావలసిన ఎలిమెంట్స్ అన్నీ అఖండ టూలో ఉన్నాయని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి akhanda 2 తాండవం బాలయ్య కెరీర్లోనే కాకుండా టాలీవుడ్ సీనియర్ హీరోల సినిమాల్లోనూ ఒక రికార్డ్ అవుతుందనే నమ్మకం ఉంది. భారీ budget, pan India release plan, ఫ్యాన్స్లో హైప్ అన్నీ కలిసొస్తే బాలయ్య బాక్సాఫీస్ను షేక్ చేయడం గ్యారంటీ అన్న టాక్ వస్తోంది. అయితే ఈ మూవీని సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయనున్నట్టు ఇప్పటికే ప్రకటించారు మేకర్స్. కానీ గ్రాఫిక్స్ వర్క్స్ ఇంకా పూర్తిగా కాకపోవడంతో అనుకున్న సమయానికి akhanda 2 రావడం అనుమానాస్పదంగానే ఉందని తెలుస్తోంది. యాక్షన్ ఎపిసోడ్స్ను చిత్రీకరించడంలో తనకు తానే సాటి అనిపించుకున్నారు బోయపాటి శ్రీను. పైగా akhanda 2 సినిమా ఘన విజయం ఆయనకు ఎంతో అవసరం. ఎందుకంటే బాలయ్యతో ఇప్పటికే హ్యాట్రిక్ సాధించిన బోయపాటి ఈ నాలుగవ చిత్రంతోనూ ఘన విజయం సొంతం చేసుకోవాలని ఆశిస్తున్నారు. అంతేకాదు, బాలయ్య తరువాత యంగ్ హీరోస్తో బోయపాటి తెరకెక్కించిన చిత్రాలేవి బంపర్ హిట్స్గా నిలవలేదు. ఈ నేపథ్యంలోనే అఖండ టూతో భారీ విజయం సాధించాలని బోయపాటి టార్గెట్గా పెట్టుకున్నారు. అందుకోసం అఖండ టూలోని యాక్షన్ ఎపిసోడ్స్ను ఎంతో శ్రద్ధగా రూపొందించారు. వాటిని గ్రాఫిక్స్లో మిక్స్ చేసే క్రమంలో హడావుడి లేకుండా నీట్గా తెరకెక్కించే పనిలో ఉన్నారు బోయపాటి. ఈ నేపథ్యంలోనే యాక్షన్ ఎపిసోడ్స్పై బోయపాటి ప్రత్యేక దృష్టిని సారించారు. అవి పూర్తవడానికి మరో నెలన్నర సమయం పడుతుందని, అందువల్ల అనుకున్న టైంకు akhanda 2 రాకపోవచ్చని సమాచారం. ఇదిలా ఉంటే బాలకృష్ణకు సెప్టెంబర్ నెల బాగా కలిసొస్తుందంటున్నారు ఫ్యాన్స్. ఆయన కెరీర్లో ఫస్ట్ బిగ్ హిట్గా నిలిచిన మంగమ్మ గారి మనవడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సెప్టెంబర్ ఏడున విడుదలైంది. కలియుగ కృష్ణుడు, బొబ్బిలి సింహం వంటి హిట్ మూవీస్ కూడా అదే నెలలోనే సందడి చేశాయి. ఇక బాలయ్య కెరీర్లోనే అద్భుతమని ఫ్యాన్స్ భావించే రోజు సెప్టెంబర్ మూడు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్ మూడున బాలయ్య హీరోగా రూపొందిన నిప్పురవ్వ, బంగారు బుల్లోడు రెండు విడుదలయ్యాయి. రెండు చిత్రాలు హండ్రెడ్ డేస్ ఆడాయి. ఇలా బాలయ్య కెరీర్లో సక్సెస్లు సాధించిన సెప్టెంబర్లోనే తొలి pan India movie Akhanda two తాండవం కూడా వస్తే తప్పకుండా ఘన విజయం సాధిస్తుందనే నమ్మకంతో ఉన్నారు ఫ్యాన్స్. కానీ ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఐదున akhanda 2 రావడం అనుమానమే అన్న టాక్తో నిరాశ చెందుతున్నారు. ప్రస్తుతానికి Akhanda two post production work స్పీడ్గా సాగుతోంది. ఈ చిత్రాన్ని రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తుండగా బాలకృష్ణ చిన్న కూతురు ఎం తేజస్విని సమర్పిస్తున్నారు. ఇక థమన్ సంగీతం అందిస్తున్నారు. దీంతో థమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్కు థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమంటున్నారు. మామూలుగా పోస్ట్ ప్రొడక్షన్ కోసం యూనిట్ పెట్టుకున్న డెడ్ లైన్ సెప్టెంబర్ పదిహేను. అది కంప్లీట్ కాగానే వెంటనే సెన్సార్ పూర్తి చేయించి సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల చేయాలని మొదటి నుంచి వేసుకున్న ప్రణాళిక. గ్రాఫిక్స్ వల్ల ఆలస్యం కాకపోతే తప్పకుండా అనుకున్న తేదీకే వచ్చేవారేనని, కానీ గ్రాఫిక్స్లో ఎలాంటి లోటుపాట్లు లేకుండా మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారని, అందుకే సినిమా లేట్ అయ్యేలా కనిపిస్తోందని ఇన్సైడ్ టాక్. ఇక అదే సెప్టెంబర్ ఇరవై ఐదున పవన్ కళ్యాణ్ ఓజీ కూడా విడుదల కాబోతోంది. అయితే akhanda 2 ముందుగా ప్రకటించినట్టుగా సెప్టెంబర్ ఇరవై ఐదున వస్తుందా రాదా అన్నదే ఇప్పుడు అనుమానంగా ఉంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.